అధికారం కోల్పోయిన kcr ఇంకా తానే ముఖ్యమంత్రి అన్న భ్రమలో ఊరేగుతున్నట్టు కనిపిస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో ప్రతి ఎన్నికల సందర్భంగా అంతర్గత సర్వేలు తమ పార్టీ ఘన విజయాన్నే సూచిస్తున్నాయని చెప్తూ పార్టీ నేతలు కేడర్లో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపేవారు. సరిగ్గా అదే విధంగా గత ఏడాది డిసెంబర్ నెలలో జరిగిన ఎన్నికలకు ముందు తాను అంతర్గతంగా నిర్వహించిన సర్వేలో బీఆర్ఎస్ హ్యాట్రిక్ విజయం ఖాయమని డంకా బజాయించి మరీ చెప్పారు. అయితే వాస్తవ ఫలితం మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఇప్పుడే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కూడా ఆయన దాదాపుగా అటువంటి సర్వేలపైనే ఆధారపడ్డారు. లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల్లో పెనుమార్పులు అనివార్యమని, మళ్లీ బీఆర్ఎస్ హవా నడుస్తుందని పార్టీ నేతలు అలాగే శ్రేణులు నమ్మించే ప్రయత్నాలు చేశారు. లోక్సభ ఎన్నికలలో పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థులకు బీ ఫామ్స్ అందజేసిన kcr పాతిక మంది కాంగ్రెస్ నేతలు తనతో టచ్ లో ఉన్నారని, లోక్సభ ఎన్నికల తర్వాత వాళ్ళంతా బీఆర్ఎస్ గూటికి చేరుతారని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఓ ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి ఫిరాయించారని ఫిరాయించడానికి రెడీగా ఉన్నారని చెప్పారు. ఆయన మాటల్లో వాస్తవం సంగతి పక్కన పెడితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో ఆయన చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ఇప్పుడు రివర్స్ లో బీఆర్ఎస్ ను ఖాళీ చేస్తున్న విషయాన్ని ఆయన ఉద్దేశపూర్వకంగా విస్మరిస్తున్నారు. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ రాష్ట్రంలో ఖచ్చితంగా ఎనిమిది స్థానాల్లో విజయం సాధిస్తుందని, మరో మూడు స్థానాల్లో కూడా గెలిచే అవకాశాలున్నాయని తన అంతర్గత సర్వేలో తేలిందంటూ చెప్పుకొచ్చిన ఆయన ఆ సర్వే ఎప్పుడు ఎవరితో చేయించారో వెల్లడించలేదు. విపక్షంగా మారిన క్షణం నుంచి బీఆర్ఎస్ స్థిమితంగా ఉన్న పరిస్థితి లేదు. ఆ పార్టీ శాసనసభాపక్ష నేత ఎన్నిక దగ్గర నుంచి అంతటా kcr కు ఇబ్బందికరంగానే పార్టీ నేతలు, క్యాడర్ వ్యవహరించారు. ఇంతకీ ఆయన ధీమా ఏమిటంటే నూట నాలుగు సీట్లు వచ్చినప్పుడే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని బీజేపీ ప్రయత్నించింది. అరవై నాలుగు సీట్లతో కాంగ్రెస్ ను అధికారంలోకి ఎలా కొనసాగిస్తారనేదే ఆయన ధీమా. భవిష్యత్తు బీఆర్ఎస్ దే అని kcr ఊహల పల్లకీలో ఊరేగుతున్నారు. ఇటీవల ఒక సందర్భంగా మంత్రి uttamkumarreddy మాట్లాడుతూ పాతిక మంది బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో టచ్ లోకి వచ్చారని, ఏ క్షణమైనా వాళ్లు చెయ్యందుకుంటారని చెప్పారు. విశ్వసనీయ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం మేరకు లోక్సభ ఎన్నికల తర్వాత నుంచి బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ల వలసలు వరద ప్రారంభమవుతుందంటున్నారు. ఈ నేపథ్యంలో kcr చెప్తున్న మాటలు, వ్యక్తం చేస్తున్న విశ్వాసంపై బీఆర్ఎస్ నేతలు భరోసా ఉంచగలరా అన్న అనుమానాలను పరిశీలకులు వ్యక్తం చేస్తున్నారు.